ఒంగోలు పట్టణంలోని కొత్తపట్నం బస్టాండ్ వద్ద గల అన్నా క్యాంటీన్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బండారు మదన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నదానం చేశారు. ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రభుత్వం తరపున అన్నా క్యాంటీన్ల నిర్వహణ జరుగుతుందని నాయకులు తెలిపారు. శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సహాయ సహకారాలతో ఒంగోలులో అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుందన్నారు. పేదవాడి ఆకలి తీర్చడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని ఈ సందర్భంగా గుర్తు చేశారు. దాతలు ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమం చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు దాచర్ల వెంకటరమణయ్య, సంద్రపాటి ఎడ్వర్డ్స్ వర్త్, మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎద్దు శశికాంత్ భూషణ్, కపిల్ బాషా, బోను దుర్గా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ 7, 8 డివిజన్లో రోజు ఎవరొకరు ఒక స్పాన్సర్ ద్వారా ఈ అన్నా క్యాంటీన్లో రోజు అన్నదానం చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను మా డివిజన్ల తరపున ఈరోజు నేను అన్నదానం చేయడం జరిగింది. మేము గెలిచిన కాడి నుంచి దామచర్ల జనార్దన్ గారు ఈ అన్నా క్యాంటీన్ని ఏ రోజైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఎవరో ఒకరు ఏదో ఒక రూపేణ సహాయ సహకారాలతో ఇది నిర్విరామంగా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా అందరూ కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమాలని అందరూ ప్రతిరోజు వాళ్ళ పనులు మానుకొని కూడా ఇక్కడ సర్వీస్ చేయడం చాలా ఆనందదాయకం. ఇంకా రాబోయే రోజుల్లో దామచర్ల జనార్దన్ గారు నిర్విరామంగా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈ రోజున 8వ డివిజన్ తరపున సోదరుడు మదన్ మంచి ఉద్దేశంతో, ఎందుకంటే సేవా కార్యక్రమం అంటే మదన్ ఎప్పుడూ ముందుంటాడు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేను సహాయం చేయాలనేటువంటి మనస్తత్వం. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కీలకంగా పనిచేస్తూ ఉంటారో దాదాపుగా అందరికీ అటువంటి మైండ్ సెట్టే ఉంటుంది. సమాజం పట్ల బాధ్యతగా ఉండేటువంటి మనస్తత్వం. ఆ మనస్తత్వంతో మదన్ ఈ రోజున పేదవాళ్ళకి అన్నా క్యాంటీన్లో భోజన ఏర్పాట్లు చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. జనార్దన్ గారి నాయకత్వంలో ఎవరైతే జనార్దన్ గారితో సన్నిహితంగా ఉంటా ఉన్నారో అందరూ కూడా ఆల్మోస్ట్ ఇదే మైండ్ సెట్ ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి నిరాటంకంగా అన్నా క్యాంటీన్లో పేదవారికి అన్నం పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని పేదవాళ్ళు ఎంతో ఆనందంగా దీన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు.
అయితే రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు నిర్వహించబోతా ఉన్న సందర్భంలో గత ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి కూడా ఒంగోలులో 4 అన్నా క్యాంటీన్ల ద్వారా ఈ భోజనాన్ని ఒక్కొక్క అన్నా క్యాంటీన్లో 500 మందికి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఈరోజు కొత్తపట్నం బస్టాండ్లోని రైతు బజార్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్కి ఈరోజు మా సోదరుడు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి బండారు మదన్ గారు తన ఈ 500 మందికి ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నదానానికి వారు సహకరించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.